అందరికీ నమస్కారం. ఈ రోజు మన ముఖ్య అతిథులు పద్మభూషణ్ Chiranjeevi గారు. Chiranjeevi గారు తాతగారైనటువంటి కీర్తిశేషులు రాధాకృష్ణ నాయుడు గారి గురించి మన యొక్క పద్మభూషణ్ Chiranjeevi గారు ఈ రోజు మనకి అన్ని విషయాలు తెలియజేస్తారు. ఆయన తాతగారు రాధాకృష్ణ నాయుడు గారు గొప్ప సంఘ సంస్కర్తని, ఆయన రాజా రామ్మోహన్ రాయ్ గారిని మించిపోయారని, ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేశారని, ఆయన ముఖ్యముగా వితంతువులను ఆదుకున్నారని కూడా చెప్పారు. అలాగే ఆయన పోలికలన్నీ కూడా Pawan Kalyan గారు పుణికి పుచ్చుకున్నట్లుగా ఉన్నారని, ఆయన ప్రింటే మన Pawan Kalyan అని కూడా చెప్పడం జరిగింది. మన Chiranjeevi గారితో ఆ తాతగారి విషయాలన్నీ మనము షేర్ చేసుకుందాము. ఒక్కసారి Chiranjeevi గారిని పలకరిద్దాం. నమస్కారం సార్, చెప్పండి మీ తాతగారి గురించి.
మా అమ్మగారి తండ్రి గారు రాధాకృష్ణ నాయుడు.
Chiranjeevi గారు చాలా సంతోషము. రాధాకృష్ణ నాయుడు గారిని చూస్తుంటే మాకు Pawan Kalyan గారిని చూసినట్టుగా ఉంది. ఈయన గొప్ప సంఘ సంస్కర్తని ఆయన ముఖం చూస్తుంటేనే నాకు తెలిసిపోతుంది.
ఆయన నెల్లూరు వాసి, కానీ మొగల్తూరులో సెటిల్ అయ్యి అక్కడ ఎక్సైజ్ స్టేట్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా రిటైర్ అయ్యారు ఆయన.
చాలా సంతోషం Chiranjeevi గారు. మీ నాన్నగారు అయితేనేమి, మీ తాతగారు అయితేనేమి, అందరూ కూడా ఎక్సైజ్ అదేనండి సారాయి శాఖలోనే పనిచేసినందుకు చాలా గర్వముగా ఉన్నది.
అండ్ ఆయన మహా
Chiranjeevi గారు తాతగారు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఫేసు చూస్తేనే తెలుస్తుంది ఆయన ఒక సంఘ సంస్కర్త, స్వాతంత్ర సమరయోధుడు, ఎన్నో పోరాటాలు చేసినటువంటి మహాయోగిలా కనపడుతున్నాడు. అంతే కదా సార్?
నీకు ఎవరు పోలికలైనా ఎవరు బుద్ధి అని రావచ్చు, కానీ ఆయన బుద్ధులు మాత్రం రాకూడదురా అనేవాళ్ళు.
అదేంటి సార్ అంత మాట అనేసారు? ఆయన బుద్ధులు రాకూడదా అంటే సంఘ సంస్కర్తగా మీరు ఎదగడం ఆయనకి ఇష్టం లేదా? ఎవరన్నారండి అప్రాచపు మాటలు? తప్పు కదా.
ఎందుకంటే ఆయన రసికుడు.
ఏమిటండి మీరు మాట్లాడేది? ఏమిటండి మీరు మాట్లాడేది?
చారీ గారు, Chiranjeevi గారు కరెక్ట్ గానే చెప్పారు. మనమే తప్పుగా అర్థం చేసుకున్నాం. వారు తాతగారు ఏదో స్వాతంత్ర సమరయోధుడని రకరకాలుగా ఊహించుకున్నాము. కానీ ఆయన రసిక మహారాజని మనకు ఆయన మాటల్లో చెబుతుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఆయన శృంగార శాస్త్రం అంతా బాగా పఠించినట్టుగా ఉన్నారు.
ఇద్దరు ఇంట్లో ఉండేవాళ్ళు, నాకు ఇద్దరు అమ్మమ్మలు.
Chiranjeevi గారు ఏమన్నారు? మీకు ఇద్దరు అమ్మమ్మలు ఇంట్లో ఉన్నారా? ఇద్దరున్నారు, వంద మంది అమ్మమ్మలు ఉన్నారు. సిగ్గు లజ్జ విడిచిపెట్టేశారు సార్. ఆయన ఏదో పెద్ద స్వాతంత్ర సమర యోధుల్లాగా పోరాటాలు చేసినట్టు మళ్ళా వేదికెక్కి ఎర్రి నవ్వులు నవ్వుతా సిగ్గు లజ్జ విడిచిపెట్టి చెబుతున్నావంటే నిన్నేమనాలయ్యా?
వీళ్ళిద్దరి మీద అలిగితే మూడో వ్యక్తి పాపం ఎవరో ఒక అన్నీ కోల్పోయిన ఒక వ్యక్తి అని ఒక జాలి కొలేది ఆవిడకి అతి దగ్గర అయ్యారు ఆయన.
శ్రావణి గారు, మా బామ్మని మా తాత ట్రైన్లోనే కలిశారట. మా అమ్మ నాన్న కూడా ట్రైన్లోనే కలుసుకున్నారట.
అవునా?
అవును.
చాలా విచిత్రంగా ఉంది.
నువ్వు ఒక్కడవే అనుకున్నాను, మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా?
ఏం మాట్లాడుతున్నారు Chiranjeevi గారు? జాలి కొలది దగ్గరయ్యారా? మీరు చూసారా? సిగ్గుందా మీకు ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకోనాకి? ఇలా బరి తెగించిపోయి మీ తాతగారు ఏదో పొడి చేసినట్టు పైకెక్కి వేదికలెక్కి చెప్పుకోనాకి సిగ్గు లజ్జ ఉండదా? మీ వంశం మొత్తం సిగ్గు లజ్జ ఇడిచిపెట్టేసి రోడ్డు మీదకి వచ్చేసారు. చూ మీ బతుకుచాడా.
అలా మూడు మనకు తెలిసి, నాలుగైదు ఉన్నాయేమో మనకు తెలియదు. అందుకని
Chiranjeevi ఎంత నిస్సిగ్గుగా చెప్పుకుంటున్నావయ్యా? నాలుగున్నాయో ఐదు ఉన్నాయో, ఐదేంటి ఆడికి వంద గ్యారంటీ ఉండుంటాయి ముసలోడికి, నో డౌట్ వంద సెటప్లు ఉండుంటాయి. అయ్యా నీ తమ్ముడికి వచ్చాయి ఇప్పుడు.
నువ్వు ఈ ఫిలిం ఇండస్ట్రీకి వెళ్తున్నావు, అవకాశాలు ఎక్కువ ఉంటాయి, జాగ్రత్త, ఆయన మాత్రం ఆదర్శంగా తీసుకోవద్దు అన్నారు. నేను తీసుకోలేదమ్మా.
అవునా, నిజమా? నీకు ఏమీ తెలియదే? అబ్బా ఎంత శుద్ధ పూసవి నువ్వు. నీ తాత గురించి పక్కన పెడితే మీ బాబు గురించి చెప్తానని నీ తమ్ముడు వచ్చాడు. చెప్పు Pawan Kalyan గారు మీ నాన్నగారి గురించి.
మా నాన్న మా నాన్న ఎలాంటి వాడంటే, మా నాయనమ్మ దీపారాధన వెలిగిస్తే దీపారాధనలో సిగరెట్ వెలిగించిన దేవుడు లేడు దెయ్యం లేదనే వ్యక్తి మా మా నాన్న.
ఆహా డిసిఎం గారు, తాతగారేమో చక్కగా రాచలీలలు, నాన్నగారేమో దీపారాధనలో చుట్ట వెలిగించడం. ఆహా ఏమి గొప్ప వంశమయ్యా. ఆహా అయినా వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయా? వేపకాయలే కాస్తాయి.
ఆయన చాలా దాన ధర్మాలు చేస్తారు, మంచి బుద్ధి వచ్చింది, అదొక్కటి కొంచెం అందిపుచ్చుకున్నాను.
Chiranjeevi గారు తాతగారికి ఆ ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ కూడా ఉందా? బహుశా అన్నీ కూడా ఉంపుడు గత్తెలకు దానాలు చేసి ఉంటాడు, అంతే కదా Chiranjeevi?
ఇంట్లో ఉన్నప్పుడు అలా నాకు మా గ్రాండ్ డాటర్స్ ఉన్నట్టు ఉండదు, ఒక లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా ఉంటుంది నాకు. లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా చుట్టూ ఆడపిల్లలే, ఒక్క మగాడు. అరే చరణ్ ఈసారికైనా సరే ఇంకొక అబ్బాయిని కనరా,
Pawan Kalyan గారు మిమ్మల్ని కాదు పిల్లలు కనమన్నది, మీ అబ్బాయి అదేనండి అన్నయ్య గారు అబ్బాయి రామ్ చరణ్ కనమన్నారు. మీరెందుకు ఉద్రేకపడిపోయి మీకున్న పిల్లలు సరిపోవా? మీరు ఇంకా ఎక్స్ట్రా చేయకూడదు మరి.
మనం మన లెగసీ కంటిన్యూ అవ్వాలరా అని కోరిక తనకి. అసలు ఈ ముద్దు ఈ అమ్మాయి అంటేనే మళ్ళీ ఇంకో అమ్మాయిని కంటాడేమో నాకు భయం. Lovely kids.
Chiranjeevi గారు ఎంత లవ్లీ ఫ్యామిలీ అంటే నా నోటితో చెప్పలేను. ఫ్రెండ్స్ విన్నారు కదా ఈ లవ్లీ ఫ్యామిలీ గురించి. సిగ్గు లజ్జ మానము అభిమానము అనేటువంటి ఏం లేదు, వరసవాయిలు కూడా లేవేమో, అంత నీచంగా మాట్లాడుతున్నాడు ఇతడు ఒక ప్రజాప్రతినిధి. గతంలో మనకి సిగ్గుండాలి. అందరికీ నమస్కారము, బాయ్.